Bramhamudi serial August 8th episode అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో కళ్యాణ్ అప్పు మెడలో తాళి కడతాడు కదా, ఇంకా దాంతో కళ్యాణ్పై కోపడుతుంది దాని లక్ష్మి. నువ్వేం చేసావు, తల్లిదండ్రుల మాట అంటే లెక్క లేదా, నాకు ఇష్టం లేకుండా అలా ఎలా పెళ్లి చేసుకున్నావు అని దాని లక్ష్మి అంటుంది. అమ్మ, ఇందులో అప్పు తప్పేం లేదు, అప్పుకు నాపై ఉన్న ప్రేమ కేవలం మీరు మాటలంటారని, ఆఖరికి కావ్యోధనను కూడా మాటలంటారని ఆ కుటుంబం నన్ను దూరం పెట్టింది. కానీ చివరికి విధి మా ఇద్దరికి ఇలా బ్రహ్మముడి వేసిందని కళ్యాణ్ చెప్తాడు. కవి ఏంటిది, ఎందుకు ఇలా చేసావని అప్పు అడుగుతుంది. బ్రో, నీ మీద జాలితో తాళి కట్టలేదు, ఒకప్పుడు నన్ను నువ్వు ప్రేమించావు, అప్పుడు అనామిక ఆకర్షణలో పడి నేను నిన్ను ఫ్రెండ్గానే చూశానని కళ్యాణ్ చెప్తాడు. అనామిక వెళ్ళిపోయాక కానీ నా మనసు ఏంటో నాకు తెలిసి రాలేదు, అనామిక నాకు ఒక్క క్షణం కూడా గుర్తుకు రాలేదు, కానీ నీ జీవితం ఏమైపోతుందో అని నిన్ను ఎన్ని మాటలు అంటారో అని నీ గురించే ఆలోచించాను. దాన్నే ప్రేమ అంటారని మా అన్నయ్య స్పష్టం చేస్తే కానీ నాకు తెలిసి రాలేదు, అందుకే ధైర్యంగా నీ మెడలో తాళి కట్టాను, అంతేకాని వీళ్ళ నోళ్ళు మూయించాలని నిందలు పోవాలని కాదు, చివరికి మన ప్రేమే జయించింది, భగవంతుడి స్థానంలో మనకు న్యాయం జరిగింది అని కళ్యాణ్ చెప్తాడు. ఇక దాని లక్ష్మి, నేను ఒప్పుకోను, ఈ పెళ్ళికి నేను ఒప్పుకోను, అసలు ఇది పెళ్ళే కాదు, నాకు ఇష్టం లేకుండా ఇది నా ఇంటి కోడలుగా ఎలా వస్తుందో చూస్తాను, ఇప్పుడే ఈ తాళి తెంచేస్తానని దాని లక్ష్మి ఆవేశంగా అప్పు మెడలో ఉన్న తాళిని తెంచబోతుంది. దాంతో దానిలక్ష్మి చంపపై కొడతాడు భర్త ప్రకాశం. ఇంకా ధాన్యలక్ష్మి పక్కకు పడబోయి ఆగి అలాగే చూస్తుంది. దానికి అంతా షాక్ అవుతారు. ఈ చెంపదెబ్బ అప్పుపై నింద వేసినప్పుడే చేసి ఉంటే మన కుటుంబం పరువు ఇలా అందరి ముందు పోయేది కాదని ప్రకాశం అంటాడు. అదేంటి తల్లిగా ఆ మాత్రం హక్కు లేదని రుద్రాణి అంటుంది. నోర్మి, ఇంటాడపడుచు హోదా ఇచ్చాం కదా అని చిచ్చు పెడతావా? నీ వల్ల ధాన్యలక్ష్మి చెడిపోయింది, ఇంకా ధాన్యలక్ష్మికి సపోర్ట్ చేస్తే నువ్వు నీ కొడుకు కట్టుబట్టలతో బయటికి గెంటేస్తానని సుభాష్ వార్నింగ్ ఇస్తాడు. అంటే రాజు వాళ్ళ డాడీ వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు స్వప్నను కూడా గెంటేయండి, అందరం కలిసి అడుక్కు తింటామని రుద్రాణి అంటుంది. అప్పుడు స్వప్న, నాకేం కర్మ, నాకు తాతయ్య గారు బోళ్ళంత ఆస్తి రాసిచ్చారు, నేను నా కొడుకు కూర్చొని తింటామని స్వప్న అంటుంది. ఇంకా కవిగారు అప్పు ఇప్పుడు కళావతి వస్తుంది. కవిగారు, ఏంటి కవిగారు ఇది, నేను మిమ్మల్ని నమ్మాను, మీ మనసులో ఉన్న చెప్పమన్నాను, అప్పుడు మీరు నిజం చెప్పకుండా ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఆ రోజు నన్ను మోసం చేశారా లేదా ఈ రోజు నా చెల్లిని మోసం చేశారా, ఏది నిజం చెప్పండి అని కావ్య బాధగా అడుగుతుంది. వదినా మీరు కూడా ఇలా అంటున్నారా, ఎప్పుడు సపోర్ట్ చేసే మీరే ఇలా అంటున్నారా అని కళ్యాణ్ అంటాడు. నేను మీ పెళ్లి కట్టుపట్టడానికి కారణం మీరు పెళ్లి చేసుకుంటే మీ పడిన నింద నిజమవుతుందని కావ్య చెప్తుంది. మీ మధ్య సంబంధం ఉంది కాబట్టి అనామికు విడాకులు ఇచ్చి అప్పును పెళ్లి చేసుకున్నారని లోకమంతా అనుకుంటుంది. పైగా రుద్రాణి ధాన్యలక్ష్మి అన్నమాట నిజమవుతుంది. పైగా మా అమ్మ నాన్న ఆస్తి కోసమే మా ముగ్గురిని మీ ఇంటికి కట్టబెట్టారని రోజు మాటలంటారు. మేము భరిస్తున్నాం, ఇంకా మా చెల్లి కూడా భరించాలా? ఇప్పుడు కోడలుగా వస్తే దాన్ని ప్రశాంతంగా బతకనిస్తారా, కాపురం చేసుకొని ఇస్తారని కావ్య ఆవేదనగా అంటుంది.
అదంతా నేను ముందే ఆలోచించాను, అందుకే ఇన్నాళ్ళు వెనకడుగు వేశాను. అప్పు ఇంట్లో నిందలు పడుతుందని తెలుసు, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని అనగానే అంతా షాక్ అవుతారు. నేను అప్పుని తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోతాను, మన ఇంటికి ఎప్పుడు నేను రాను అని కళ్యాణ్ చెప్తాడు. దాంతో అంతా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావురా, అది మన ఇల్లు, మన ఉమ్మడి ఆస్తి, ఉండేందుకు నీకు హక్కు ఉంది, నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకు పెళ్లి చేస్తే సంతోషంగా ఉంటానని అనుకున్నాను అని రాజు అంటాడు. ఏ కళ్యాణ్, నీకేం కర్మరా, మీ అమ్మ ఒప్పుకోకపోతే అప్పును కోడలుగా నేను ఒప్పుకుంటాను, బయట ఉండి కష్టాలు పడాల్సిన అగత్యం లేదు, అందరం కలిసే ఉందామని అపర్ణాదేవి అంటుంది. లేదు పెద్దమ్మ, ఇష్టం లేని పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎలా ఉంటుందనడానికి కాయోదనే ఉదాహరణ. మా అమ్మ మాటలతో అప్పు ప్రశాంతంగా ఉండలేదు. మా అమ్మ ఊరుకున్న రుద్రాణి అతలాంటి వాళ్ళు చెడగొడుతూనే ఉంటారని కళ్యాణ్ అంటాడు. రే బయటికి వెళ్ళడానికి నన్ను ఎందుకు అడ్డు పెట్టుకుంటున్నావురా, నువ్వు బయటికి వెళ్ళినా నీకు ఏదోలా సహాయం చేస్తూనే ఉంటారు, ఏదో బయట ఉన్నావని అని మాత్రమే ఉంటుంది అని రుద్రాణి అంటుంది. ఈ మాట నువ్వు ఇంకా అనట్లేదా అని చూస్తున్నాను అత్త, బయటికి వెళ్తున్నాను అంటే ఈ ఇంటి నుంచి నాకు ఏ సహాయం వద్దని, ఇందరి ఆత్మీయులను దూరం చేసుకోవడమే నాకు పెద్ద నష్టం, దాని ముందు ఆస్తి ఏం లెక్క కాదని కళ్యాణ్ అంటాడు. అప్పు దా వెళ్దామని కళ్యాణ్ అంటే, బాబు మీరు మా ఇంటికి రండి, మా ఇంట్లోనే ఉండండి అని కనకం అంటుంది. లేదు, ఒక ఇంటితో సంబంధం తెంచుకున్న నేను ఇంకో ఇంటితో సంబంధం పెంచుకుంటే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, దయచేసి నాకు అడ్డు చెప్పకండి అని కళ్యాణ్ అంటాడు. మా కూతురికి జీవితం ఇచ్చారని సంతోషించాలో లేదా మీ కుటుంబానికి దూరం అవుతున్నారని బాధపడాలో తెలియట్లేదు. బయట ప్రపంచం తెలియకుండా బతికారు, ఎక్కడైనా కష్టపడతారు, మీరు మా ఇంట్లోనే ఉండండి, దయచేసి ఆ అవకాశం అయినా ఇవ్వండి అని కనకం అంటుంది. అవును బాబు, మీరు ఉన్నంత స్వచ్ఛంగా ప్రపంచం ఉండదు, మీరు బయట కష్టాలు పడితే అది మా కూతురు వల్లే అని తెలిసి మేము తట్టుకోలేము, మీరు మా ఇంట్లోనే ఉండండి, మీకు ఏ లోటు రాకుండా మేము చూసుకుంటామని కృష్ణమూర్తి అంటాడు. నేను మా తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిపైనే ఆధారపడట్లేదు, ఇంకా మీపై ఎలా ఆధారపడతాను, మీకు భారంగా ఎందుకు అవుతాను? నేను ఇల్లరికం అల్లుడుగా వస్తే నాకు గౌరవం కాదు, మీకు మా కుటుంబానికి అలాగే మా దుగ్గిరాల వంశానికి కూడా గౌరవం కాదని కళ్యాణ్ అంటాడు. నేను చదువుకున్నాను, అప్పుకే కష్టం రాకుండా చూసుకుంటాను, మీరు దిగులు పడకండి అని కనకం కృష్ణమూర్తి కాళ్లకు మొక్కి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు కళ్యాణ్ అప్పు. ఇంకా కళావతి వాడు వెళ్ళిపోతున్నాడు, ఆగమని చెప్పు, నువ్వు చెప్తే వింటాడు ఆగుతాడని రాజు అంటాడు. నన్ను క్షమించండి, నేను ఆపను అని వాడు బతకాల్సి వస్తుంది అని కావ్య అంటుంది. ఎందుకు అంత పంతం నీకు, నీ మాట వాడికి వేదం, అన్నీ ఉండి అందరూ ఉండి ఏం లేని పేదవాడిలా వాడు బతకాల్సి వస్తుందని రాజు బాధగా అడుగుతాడు. ఈ విషయంలో నాకేం సంబంధం లేదండి, ఆ తాళిచ్చి కట్టమని చెప్పింది మీరు, కావాలంటే మీరే ఆపుకోండి అని కావ్య అంటుంది. అంతా చూస్తుండగానే కళ్యాణ్ అప్పు వెళ్ళిపోతారు. అన్నీ వదులుకొని వనవాసానికి వెళ్తున్నారు, మనం అయోధ్య ప్రజలం అయిపోయామని ఇందిరాదేవి అంటుంది. అంతా ఈ కైకేయి మందర వల్లే కదా వెళ్తున్నారని ప్రకాశం అంటాడు. నా కడుపును చిచ్చుపెట్టిపోతున్నావుగా, పోరా పో అని దాని లక్ష్మి బాధగా అంటుంది.
ఇంకా తర్వాత జరిగిన దాని గురించి ఒక చోట కూర్చొని అప్పు, కళ్యాణ్, దుగ్గిరాల కుటుంబం, కనకం కృష్ణమూర్తి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు కళ్యాణ్ బ్రో అని పిలిస్తే ఇంకా బ్రో ఏందిరా భయ్య అంటే ఇంకా రా ఏందిరా భయ్య అని కళ్యాణ్ అంటాడు. దాంతో ఇద్దరు నవ్వుకుంటారు. నీలో చాలా ధైర్యం ఉంది, అందరినీ ఎదిరించే బలం ఉంది అని అప్పు అంటుంది. నువ్వేంటి కొత్తగా మాట్లాడుతున్నావు అని కళ్యాణ్ అంటే ఏమో పెళ్ళైతే అమ్మాయిలందరూ మారిపోతారేమో అని అప్పు అంటుంది. ఇద్దరు జరిగిన దాని గురించి మాట్లాడుకుంటారు. చీకటి పడుతుంది, ఎక్కడికి వెళ్ళాలో ఆలోచించావా అని అప్పు అడుగుతుంది. ఫ్రెండ్కి కాల్ చేసి కళ్యాణ్ తన గెస్ట్ హౌస్ గురించి అడుగుతాడు. అయితే అది లీజుకి ఇచ్చినట్లు కళ్యాణ్ ఫ్రెండ్ చెప్తాడు. ఒక దారి ఉందని కళ్యాణ్కి చెప్తుంది అప్పు. మరోవైపు అందరూ బాధపడుతుంటే రుద్రాణి మాత్రం చాలా సంతోషపడుతుంది. ఇదే కదా కోరుకుంది, ఒక వారసుడు ఎలిమినేట్ అయ్యాడు, ఇక కావ్యను రాజును తప్పిస్తే సరి, ఇక రుద్రాణి రుద్రాణి అనుకుంటుంది. ఎందుకు అందరూ బాధపడుతున్నారు, అనుకున్నదే కదా జరిగింది. ఈ ఇంటి చరిత్ర కనకం ఇంట్లో రాసింది, ఈ ఇంటి కొడుకులను ఆ ఇంటి కూతుర్లకు ఇవ్వాలని ఉందని రుద్రాణి గొడవ పెట్టేందుకు ట్రై చేస్తుంది. ఈ రోజు ఎపిసోడ్ అయిపోతుందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో నీకు సంతోషంగా ఉందా రాజు, నువ్వు అనుకున్నది సాధ చేశారు కదా అని కావ్య నిందిస్తుంది ధాన్యలక్ష్మి. మరోవైపు కళ్యాణ్ ఇంటికి తీసుకురావాలని కావ్యతో రాజు అంటాడు. కానీ కావ్య ఒప్పుకోదు. ఈ విషయంలో వీళ్ళిద్దరూ గొడవ పడతారు. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.